నా శిష్యుడు రేవంత్ రెడ్డి పార్టీ వీడైనా కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి. మళ్ళీ నేను ఈ రెండు కుటుంబాలకి ఊడిగం చేశాం కదా, మళ్ళీ వీరు ఏం చేశారు? ఈ రెండు కుటుంబాలు సంతోషపడలేదు నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే, మళ్ళీ ఎందుకు కానీ ఏం చంద్రబాబు నాయుడు గారు సంతోషపడితే మీరు ఎందుకు సంతోషపడకూడదు? ఏమి నేను మీ శిష్యరికంలో నేను ఏమన్నా తప్పు చేసినా? నాకు ఈ రెండు కుటుంబాలు ఏకలవ్య శిష్యరికం మాత్రమే, ఏకలవ్య శిష్యరికం శిష్యరికం మాత్రమే ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదని చెప్పని ఆ రెండు కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కరించడం కూడా జరుగుతుంది. ఇకపోతే నలభై సంవత్సరాల నుంచి డోన్ని పరిపాలించారు ఆ రెండు కుటుంబాలే. రాక రాక ఒక లోకల్ రైతు బిడ్డకి ఒక అవకాశం వాళ్ళే ఇచ్చారు, నేను అడగలేదు, వాళ్ళే ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నేనేమన్నా ఆ రోజు అడిగానా, మీ ఇళ్ళకి వచ్చి నాకు ఎమ్మెల్యే కావాలని అడిగినా? మీరే సుబ్బారెడ్డి అయితే బాగుంటుంది, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ ఈరోజు ఒక లోకల్ అయిన డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డని నలభై సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరు ఎక్కడో తెలుసు, అయినా మనం ఎప్పుడన్నా కానీ వాళ్ళని ఒక కుటుంబ సభ్యుల్ని ఒక గురువు మాదిరే ఒక ఆ విధంగానే చూసాం తప్పితే వాళ్ళని వేరే విధంగా ఎప్పుడన్నా చూసామని చెప్పి కూడా అందరినీ కూడా మిమ్మల్ని అందరికి కూడా కోరడం జరుగుతుంది. వాళ్ళు ఏం ఇంత ఇంత నా మీద పంతం ఎందుకు ఆ రెండు కుటుంబాలకు? ఈ పంతంతో వాళ్ళు చేసిన తప్పేమో వాళ్ళు తెలుసుకోవడం లేదు. ఈ పంతముతో ఒక్క నిమిషం అమ్మా, ఈ పంతముతో వాళ్ళు చేసిన తప్పులు తెలుసా? ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోడుమూరు సీటు వాళ్ళు ఎప్పుడు చెప్తే, ఎప్పుడు అడిగితే, వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు వచ్చే కోడుమూరు సీటు పోయింది. పత్తికొండ ఒక కుటుంబానికి వచ్చింది, డోన్ ఒక కుటుంబానికి వచ్చింది. ఎమ్మెల్యేలు వారి కొడుకు కోసం ఆఫీసు ఓపెన్ చేసి వారి కొడుకుని ఎమ్మెల్యే అని చెప్పి ఎమ్మిగనూరులో కూడా ఆఫీసు ఓపెన్ చేసి ఆ సీటు కూడా పోయింది. మళ్ళీ ఇప్పుడే మురళన్న చెప్పినట్టు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎంపీ చెప్తే నేను ఎక్కడికి రాను అని చెప్పినటువంటి ఆ ఎంపీ సీటు కూడా పోయింది. ఇవన్నీతో పాటు నిన్న మా మేడం సుజాతమ్మ గారు డోన్ నా అడ్డా అనేది, డోన్ నీ అడ్డా అయితే మళ్ళీ ఆలూరు ఎవరడ్డా? పది ఏళ్ళు పది సంవత్సరాలు అక్కడున్నటువంటి ఆలూరు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఎంత బాధపడుతుంటారో నువ్వు నీకు తెలుసా సుజాతమ్మ గారు అని చెప్పి సుజాతమ్మ గారిని కూడా అడగడం జరుగుతుంది. కార్యకర్తల రోజున అంతా ఇంత ఉండదు. నాకు రెండున్నర సంవత్సరానికే ఇంత కార్యకర్తల మీద ప్రేమ మమేకం ఉంటే మళ్ళీ పదేళ్లు దాక్కున్నటువంటి సుజాతమ్మకి ఆ కార్యకర్తల మీద ఎంత ఉందో ఆమెకి కూడా కరెక్ట్ గా ఆమెకి విన్నవించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆ రోజున అంత ఇంత కాదు, మొన్నటి వరకు నేనుంటా మీకు తోడని చెప్పి ఆలూరులో చెప్పడం జరిగింది. మళ్ళీ నిన్న భర్త